గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ముందుగా వీక్షకులు నన్ను క్షమించాలి. ఈ వారం రివ్యూస్, సినిమా రివ్యూస్ కొద్దిగా నా పర్సనల్ పని వల్ల కాస్త లేట్ అవ్వడం వీక్షకులు కొద్దిగా క్షమించాలి. ఇక ఈరోజు మనం మాట్లాడుకునేది అందరూ కొత్త నటీనటులతో లిమిటెడ్ బడ్జెట్తో తొంభై దశకం నాటి అమెచ్యూర్ లవ్ స్టోరీని మనకు పరిచయం చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలో మధ్య పుట్టిన వాళ్ళు తమ పాత జ్ఞాపకాలను గుర్తు చేస్తూ శ్రీకాంత్ ప్రాకురం ప్రభుత్వ జూనియర్ కళాశాల అనే సినిమాతో మన ముందుకు వచ్చి ఒక జెన్యున్ ప్రయత్నం చేశాడు. ముందుగా కథ విషయానికి వస్తే పేద కుటుంబ పేద కుటుంబాలకు చెందిన వాసు కుమారీలు ప్రభుత్వ కళాశాలలో చదువుతూ వారి మధ్య పరిచయం ప్రేమగా మారిందా, వారి కుటుంబ నేపథ్యం ఏమిటి, ఆ ప్రేమ ఎంతవరకు దారితీసింది, చివరికి ఏమైంది అన్నది ప్రధాన కథ. ఈ మధ్యకాలంలో వచ్చిన ప్రేమ కథా చిత్రాలుగా చెప్పుకునే కొన్ని సినిమాలలాగా అసభ్యతకు, అసభ్య పదజాలానికి దూరంగా ఒక మంచి ప్రయత్నం చేసిన దర్శకుడిని అభినందిస్తూనే వచ్చిన అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోలేకపోయినా, అంటే సినిమా మొత్తం హీరో హీరోయిన్ మీదే కాకుండా వాళ్ళ బ్యాక్ స్టోరీస్పై కాస్త దృష్టి పెట్టి మరిన్ని మంచి సీన్లు రాసుకొని ఉంటే సినిమా ఇంకా బాగుండేదని నేను చెప్పగలను. ఇక నటీనటుల విషయానికి వస్తే వాసుగా ప్రణవ్ ప్రీతం, కుమారిగా సగ్నశ్రీ, వాసు తల్లిగా మల్లిక, వాసు ఫ్రెండ్గా చేసిన పటాసురాము, తేజగౌడ అందరూ కూడా బాగా చేశారు. సగ్నశ్రీ హీరోయిన్గా చేసిన సగ్నశ్రీ, వాసు తల్లిగా చేసిన మల్లికలకు మరిన్ని మంచి సీన్లు రాసుకొని ఉంటే వాళ్ళ క్యారెక్టర్స్ బాగా ఇంకా బాగా ఎస్టాబ్లిష్ అయ్యి సినిమా ఇంకా బాగా ఎలివేట్ అయ్యేది. Karthik Rodrigues music, Syed Kamran background score బాగున్నాయి. నిఖిల్ సురేంద్రన్ కెమెరా వర్క్ చాలా బాగుంది. ఇక కొసమెరుపు ఏమిటంటే సినిమా నా వరకు ఓకే. ఇది ఇప్పటి కొంతమంది దర్శకులు, ప్రొడ్యూసర్స్కి ఒక కనుపు కనువిప్పు అని చెప్పాలి. ఎందుకంటే సినిమా పెద్దగా పబ్లిసిటీ చేయలేకపోయినా, అలాగే సినిమాలో పెద్ద పెద్ద స్టార్స్ లేకపోయినా ప్రేక్షకులు సినిమాకి రావడం, కొన్ని సీన్స్లో వాళ్ళ స్పందన చూసి ఇలాంటి మరిన్ని ప్రేమ కథా చిత్రాలు దర్శకులు తీయొచ్చు, దాన్ని ఖచ్చితంగా జనాల నుంచి ఆదరణ లభిస్తుంది అనడానికి ఈ సినిమా ఒక ఉదాహరణగా చెప్పుకోవాలి. Thank you thank you for watching. జై రాజమాతంగి. కబుర్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.